చేయాల్సిన ఆరోపణ ఇంక అదే కాబట్టి ఇంకేం అవకాశం ఉండదు. లేకపోతే ఇంకా అవినీతి ఆరోపణలు చేయడానికి ఇప్పటి వరకు అలాంటి మచ్చలు ఏమీ ఆ కుటుంబానికి, మెగా ఫ్యామిలీకి లేవు కాబట్టి. సో ఫస్ట్ ఆరోపణ ఇప్పుడు వారి దగ్గర నుంచి.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి అనాలి కాబట్టి అంటారు.
అవి మనం పట్టించుకోని పని లేదంటారా మీరు?
కుటుంబ ఎందుకు ప్రతిదీ ఏడ పట్టించుకుంటాం వాళ్ళు ఇప్పుడు YCP వాళ్ళని ప్రతిదీ పట్టించుకుంటే మేము పరిపాలన చేయటం మాకు ఇబ్బందికరం.
ఓకే.
వాళ్ళ గురించి ఆలోచిస్తా కూర్చుంటే మాకు వాళ్ళు కాదు కదా, మాకు ప్రజలు ముఖ్యం. మాకు ఇచ్చినటువంటి మ్యాండేట్ ప్రకారం మేము ముందుకు ఏ రకంగా వెళ్తాం అనేది మాకు ముఖ్యం చెప్తే వాళ్ళు ఏదో కొన్నిసార్లు మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతాం కానీ వాళ్ళు పెద్దగా మేము కన్సిడర్ చేయాల్సిన అవసరం ఏం లే. కుటుంబ పాలన అనేది వాళ్ళు ఎట్లా చెప్తారండి వచ్చి, నిన్నటిదాకా జరిగిందేంటి, నిన్నటిదాకా వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరిగిందేంటి, ఎవరెవరు ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారి కనుసనల్లో ఆ కుటుంబం మొత్తం వచ్చింది కదా అటు నుంచి. అదే కదా వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కారణం ఏంటి?
అవును.
వివేకానంద రెడ్డి గారు ఎందుకు చంపారు? రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఈ ఎవరు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి భార్య వాళ్ళ కుటుంబం ఎవరైతే ఉన్నారో, చంపిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవినాష్ వాళ్ళకి ఎంట్రీ ఉండదు కదంట. వాళ్ళ కుటుంబాన్ని తీసుకొచ్చి పెట్టుకునే కదా ఆయన లేకుండా ఎలిమినేట్ చేసింది. ఇకపోతే ఇటు పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరు ఆయన కొడుకు ఏమో ఏం చేశాడు చూస్తున్నాం, మన ఎన్ని నిర్వాకాలు చేశాడో. ఓ పక్కన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు. అరే కుటుంబాల గురించి మీరు మాట్లాడతారు అట్లా మొత్తం ఆ కుటుంబమే కదా ఉంది, ఇంకే కుటుంబాన్ని వచ్చిందా పరిపాలన చేయడానికి? నువ్వు వచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి ఏదో చెప్తారా సామెతలాగా, ఆ సామెతలు చెప్తే ఏమంటారు, చిన్నపిల్లడు ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు. అవి కాదు ఇక్కడ కావాల్సింది. ఇక్కడ కుటుంబ పాలన ఉందా లేదంటే నాగబాబు గారు అనే వాళ్ళు పార్టీ కోసం ఏ రకంగా తిరిగారు, పార్టీలో ఎప్పటి నుంచి ఉన్నారు, ఎట్లా ఉందా అదే చూడాలి మనం. చూడకుండా కుటుంబ పాలన అంటే మీరు కుటుంబం అధికారంలో రాకంగా ఎవరెవరు తెచ్చుకు పెట్టుకున్నారు మీరు? అంతకుముందు తలా తోక అడుగు మనిషి కూడా తెలియదు కదా, మీరు పెట్టుకుంటే అదే కుటుంబ పాలన అంటారు. ఎవరికి తెలియకుండా ఓవర్ నైట్ తీసుకొచ్చి రుద్దితే అది కుటుంబ పాలన అంటారు. ఇక్కడ అది కాదు కదా, నాగబాబు గారికి తెలియదా? నాగబాబు గారు ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు రోడ్ల మీద పడి తిరిగినాయన కదా. అనుకో కొన్ని సందర్భాల్లో ఆరోగ్యం సహకరించకపోయినా కానీ పార్టీ కోసం రోడ్ల మీద పడినటువంటి వ్యక్తి, ఆయన కుటుంబ పాలన ఎట్లా అంటారండి అది? అంటే ఇప్పుడు మాట్లాడే ముందు కొంచెం కొంచెం యాప్ట్ అవ్వాలి, కొద్ది గొప్ప ఉంటే మాట్లాడతారు కానీ ఏదో అనేసేయాలని చెప్పేసి అనేస్తే దానికి పెద్ద వాటికి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లే.
అది కాదు, ఇంకొక అంశం గాదే గారు, ఆయన ఎంపీ సీటు వదులుకున్నప్పుడేమో సొంత అన్నకే ఎంపీ సీటు ఇప్పించుకోలేకపోయాడు అనేది, రాజ్యసభ రానప్పుడేమో ఆయన కనీసం ఎవరు కన్సిడర్ చేయట్లేదు, రాజ్యసభ రాలేదు అనేటువంటి వర్షన్.
ఏమందులండి, అదే కదా. ఇదే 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 సాక్షి పేపర్లో ఇదే అదే అంటుంది.
అరే ఏదైనా పదవి ఇస్తేనేమో మళ్ళీ కుటుంబ పాలన.
ఇదే సాక్షి పేపర్ సాక్షి ఛానల్లో నిన్నేంటి మళ్ళీ మండు చెయ్యి, నాగబాబు గారికి సీటు ఇవ్వను అన్న చంద్రబాబు నాయుడు. ఈ రకంగా రెచ్చగొట్టే రాతలు రాసినప్పుడు లేకుండా ఎలితేనే ఇది. అందుకని సో వాటి గురించి మాకు పెద్ద విశేషం కాదులే. కానీ ఇక్కడ మనం
కాదు కాదు, ఇప్పుడు ఈరోజు స్క్రిప్ట్ మారి ఉంటుందేమో, చదివారా మరి?
ఏది ఇవాళ చూస్తా, టైం లేదు, చూస్తా చూస్తా చూస్తా.
ఈరోజు మారి ఉంటుందేమో చదివారా అంటున్నా.
వాళ్ళు ఇవాళ
ఇప్పుడు అదే చిన్నప్పటి గారు కుటుంబ పాలన అనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చారంటే అదేమన్నా రాశారేమో చూడాలి మీరు అంటున్నాను.
వాళ్ళ పేపర్లో మెయిన్ గా 100 కోట్లకి ఏదో పరువు నష్టం వేశారంట పాపం, అదే కనిపిస్తుంది. ఇంకా నేను ఓపెన్ చేయలేం, ఇంకా చేస్తా కాసేపు అయిన తర్వాత చూద్దాం అది కూడా.
ఓకే.
ఇకపోతే ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో ఏం చేశారు ఒకసారి చిన్నప్పుడు అది కూడా తెలుసుకోవాలి. ఎస్, నేను చెప్తున్నా, ఇప్పటికీ చెప్తున్నా, ఇది ఆంధ్ర రాష్ట్రం, మనం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పటి నుంచి ఉన్నటువంటి మాఫియా ఇది. ఇవాళకి వాళ్ళు వచ్చిందని మేము కూడా అంటలేదు నేను, కానీ జరుగుతున్నది ఏంటి, జరిగినది ఏంటి, గత 5 సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటి?
అవును, ఇవాళది కాదు, దశాబ్దాల కాలం నుంచి.
మీరు చేసిన నిర్వాహకమే కదా అంతా. మండలానికి ఎంత రేటు ఫిక్స్ చేసింది మీరే కదా. అది నేను చెప్తుంది. మనం ఎప్పుడన్నా ఒక రోజన్నా కానీ మీ మంత్రి గారో మీరో లేదంటే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడైనా సరే వెళ్ళి రేషన్ బియ్యం ఈ రకంగా జరుగుతుందని మీరు ఒక్క రోజు రోడ్డు మీదకి వచ్చుంటే ఇవాళ ఎస్ చిన్నపరెడ్డి మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా కానీ మనం ఎందుకు ఎప్పుడు గత 5 సంవత్సరాల్లో ఒక్క రోజన్నా కానీ రేషన్ బియ్యం గురించి మీరు మాట్లాడరా?
అవును. ఓకే.
పోర్టులు ఇవాళ మీ చంద్రశేఖర రెడ్డి గారు చెప్తున్నాడు కదా, కాకినాడ పోర్టు దేనికి మెయిన్ అయిపోయింది? కాకినాడ పోర్టు కానీ ఇటు కృష్ణపట్నం పోర్టు కానీ మెయిన్ గా వాళ్ళు దేని మీద ఆధారపడి ఆ 2 పోర్టులు కూడా రన్ అవుతున్నాయి? రేషన్ బియ్యమే కదా. బియ్యం ఎగుమతుల్లో అవుతున్నాయి. ఆ బియ్యం కూడా ఏంటి, 75% రేషన్ బియ్యమే కదా, 25% కదా మామూలువి వెళ్తుంది ఎక్స్పోర్ట్ వెళ్ళేది. వాటిల్లో మెయిన్ పాత్ర అంతా మీ నాయకులే కదా, వేరే వాళ్ళు ఎవరు ఉన్నారా? అది కాదు మీరు మాట్లాడాలి. దాని గురించి మాట్లాడేసేసి ఏ గదంకేశ్వర గారు అన్నారంటే ఎస్ మళ్ళీ చెప్తున్నా నేను, దాన్ని సిగ్గుపడతలా. గతంలో నుంచి మొదలు పెట్టాను మీరు చెప్తుంది కూడా మీకు మొదటే చెప్పాను నేను. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పటి నుంచి మొదలైంది, ఆ రాను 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 అని పెరిగిపోయింది. దానికి మీరు చేసిన పరాకాష్ట ఏంటి? ఎండిఏ వచ్చే ఏదో ఇంటి దగ్గర తీసుకెళ్ళి ఇంటి దగ్గర ప్రతి ఇంటి దగ్గర ఇంటి దగ్గరకు తీసుకెళ్ళిచ్చాము, ఇంటి దగ్గర తీసుకెళ్ళాము, ఇంటి దగ్గర తీసుకెళ్ళి ఏమన్నారు మిమ్మల్ని ఎవరైనా? ప్రజాస్వామ్యంలో పరిపాలన అంటే ఇంటి దగ్గర ఇంట్లో కూర్చోబెడతారా? ప్రతి వాళ్ళకి ఇంట్లో కూర్చోబెట్టి మున్సిపాలిటీ ఆఫీస్ ఉంటుంది, మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళకుండా ప్రతి వాళ్ళని మున్సిపాలిటీ కమిషన్ తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెడతారా? అది కాదు పరిపాలన అంటే. పరిపాలన మీరు సక్రమంగా చేయడం అది కాదు. ఉన్నటువంటి ఆఫీసులో వాళ్ళతో ఏ మేరకు పని చేపిస్తున్నాము, లంచాలు లేకుండా వచ్చినటువంటి ప్రజలకి వచ్చిన ఎంత సత్వరంగా అవుతుంది అది.
అవును, పని చేస్తున్నారు, వెంటనే వెళ్ళిన వాళ్ళకి వెంటనే రెస్పాండ్ అవుతున్నారు లేదా ప్రజలకి?
కానీ మేము ఇంటి దగ్గర తీసుకొచ్చాము, మీ గొంతులో ఒక సచివాలయం పెట్టాము, మీ ఇంటి ముందు ఒక రైతు భరోసా పెట్టాము, ఎందుకు తగలేసుకున్నా?
ఈ భవిష్యత్తులో అట్లా ఉంటే పోలీస్ స్టేషన్లు కూడా ఇంటి ముందు పెట్టి, లేకపోతే ఇంట్లోనే ఇదే శిక్ష వేసినట్టు ఇంటికి తాళం వేసేసి.
ఏమని రైతు భరోసాలు దేనికంటున్నా? దేనికి? ఎస్, దేనికి సార్? దిశ అని పెట్టాము, పేరు పెట్టాము. ఉమెన్ పోలీస్ స్టేషన్ అంతకుముందు మనకున్నాయి, ఉమెన్ పోలీస్ స్టేషన్ పేరు మార్చి దిశ అని పెట్టారు. ఏంటి మీరు సాధించింది? మాట్లాడితే దిశ దిశ దిశ. అసలు యాక్ట్ చేశారు మీరు అసెంబ్లీలో? అసెంబ్లీలో ఏదో పెట్టామన్నారు, పంపించారు, ఏమైంది మీ తెలుసా? మళ్ళీ దాని గురించి ఫాలోఅప్ చేశారా? ఇది నేనంటే ఊరికే పెట్టాం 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 కాదు, పెట్టాం పెట్టాం కాదు, ఏ మేరకి మనం పెట్టినటువంటిది ఆ యొక్క మనం ఒక చట్టం తీసుకొస్తే ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది, లేదు ఒక స్కీమ్ తీసుకొస్తే ఆ స్కీమ్ లో స్కామ్ లేకుండా ఎంతవరకు వెళ్తుంది, అది కదా కావాల్సింది.
రైట్ రైట్ గదే గారు కంక్లూడ్ చేయండి, సమయం లేదు.
అరే మీరు పెట్టిన ప్రతి స్కీము స్కామే కదా, అది కదా మనం మాట్లాడుకోవాల్సింది. కానీ మీరు ఎప్పుడూ కూడా ఏ విధముగా కూడా బియ్యం కానీ మా లేకపోతే ఇసుక కానీ ఇంకోటి ఇంకోటి ఏమంటాం మన మైనింగ్ లో ఉన్నటువంటి వాళ్ళు వస్తున్నాయి కోటసరా కోటసరా అని ఎక్కడా కూడా మీరు పెంచి పోషించారు కదబ్బా, అది కదా మాట్లాడుతుంది. పెంచి పోషించి పెంచి పోషించి ఈ రకంగా తీసుకొచ్చారు. అది ఇవాళ మేము 1 by 1 1 by 1 eradicate చేసుకుంటూ వెళ్తున్నాం.
రైట్
ఖచ్చితంగా చెప్తున్నా, ఎరాడికేట్ అవుతుంది ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో. ప్రతిదీ కూడా ఏదైతే దందా ఉందో, ఏదైతే స్కామ్ ఉందో అన్నిటినీ కూడా ఎరాడికేట్ చేస్తాము.
రైట్ రైట్
ఎరాడికేట్ చేయకుండా ఉండే ప్రసక్తే లేదు. ఇవాళ మా పవన్ కళ్యాణ్ గారు ఎవడో ఫోన్ చేసి పిచ్చి పిచ్చి రాతలు రాస్తున్నారు. అలాంటి పిచ్చోళ్ళు ఉంటారు, లేకుండా ఉండరు కదా. అక్కడక్కడ ఒక్కొక్కటి పిచ్చోళ్ళు ఉంటారు, ఆ పిచ్చోళ్ళు చేస్తుంటారు.
అంటే అతను వెనకే ఎవరన్నా ఉన్నారనే అనుమానం ఏమైనా ఉందా మీకు గాదే గారు?
ఈ పెద్ద మాకేమీ అది యా ఇన్వెస్టిగేషన్ చేస్తారు కదా సార్. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని కూడా లాగుతాం.
అవును,
వాళ్ళని తీసుకొచ్చి ఏ రకంగా చట్టం ప్రకారం శిక్షించాలి శిక్షిస్తాం.
రైట్,
ఇక్కడ పవన్ కళ్యాణ్ భయపడే వ్యక్తో భయపడి పారిపోయే వ్యక్తి కాదు కదా.
అవును,
ఈ పిచ్చిన వాళ్ళు ఏంటంటే సైకోలు ఉంటారు, ఏదో తెలుసుకోవాలి వాళ్ళు. ఇవాళ ఏదో పవన్ కళ్యాణ్ గారికి ఏదో మెసేజ్ పెడితే అయిపోద్దా ఏమి? అసలు ఆ మెసేజ్ మేము చూడని కూడా చెప్తున్నాం. నాకు భయం అంటే ఏంటో తెలియంది. భయం మమ్మల్ని చూసి పారిపోవాలి తప్పితే భయపడి మేము కూర్చోం. భయం అనేదానికి భయం పుట్టించేటటువంటి పార్టీ నాయకులు ఉన్నటువంటి పార్టీ Janasena పార్టీ. సో మాకు ఏదో ఆ మెసేజ్ పెట్టారో లేదంటే ఈ ఫోన్ చేశారో దాని గురించి మేము ఒక నిమిషం కూడా ఆలోచించాం సార్.
రైట్ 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 గాదే గారు సమయం లేదు.
చట్టం పని తాను చేసుకుని పోతుంది. మా ధ్యేయం ఏంటంటే మాకు ఇచ్చినటువంటి మ్యాండేట్ ప్రకారం ఈ రాష్ట్రంలో మంచి చేయాలి.
రైట్
ఆ మంచి కోసం మేము ముందుకు వెళ్తున్నాం. ఆ మంచి చేసే ప్రక్రియలో మాకు ఎవరెవరు వస్తారో వాళ్ళందరూ
రైట్ సాహెబ్ గారు,
బ్రహ్మనాయుడు గారు,
కలుపుకుని పోతాం.
రైట్.
బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు చిన్నపరెడ్డి గారు కొన్ని రాజకీయ అంశాలు ప్రస్తావించారు.
సో పదవి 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 ఇవ్వకపోతేనేమో కాదు కాదు పదవి ఇవ్వకపోతేనేమో అన్నకి పదవి తెచ్చుకోలేకపోయాడు, నాగబాబు గారికి పదవి ఇవ్వనన్నా సీఎం మొండి చెయ్యి అనేది గాదే గారు చెప్తున్నారు, ఎక్కడ చదివాను అని చెప్పి చెప్తున్నారు.
<laughs>
బట్ మరి ఈరోజు ఏంటి ఏమొచ్చింది అనేది ఇప్పుడు వారు ఇప్పుడు డిబేట్ అయిపోయి.
అవును.